మీకు తెలుసా, రెడ్ కలర్లో ఉండే పండ్లు, కూరగాయల్లో lycopene అనే ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడి క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో సహాయపడుతుంది. మరి ఆ రెడ్ కలర్ పండ్లు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మనందరం రోజూ మన కూరల్లో ఉపయోగించే టొమాటో. ఇది ప్రోస్టేట్ క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో సహాయపడుతుంది. రెండోది ఎండాకాలంలో చల్లదనాన్నిచ్చే పుచ్చకాయ. దీనిలో కూడా lycopene పుష్కలంగా ఉంటుంది. ఇక మూడోది ఎర్రగా ఉండే దానిమ్మలో లైకోపీన్తో పాటు ఉండే ఇతర యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తాయి. నాలుగోది ఎర్ర జామకాయలో తెల్ల జామకాయ కన్నా ఎక్కువ lycopene ఉంటుంది. ఇక ఐదోది మనకు తేలికగా దొరికే బొప్పాయిలో lycopene దండిగా లభిస్తుంది. ఆరోది ఎర్ర క్యాప్సికంలో కూడా lycopene పుష్కలంగా లభిస్తుంది. చివరగా ఎర్ర ద్రాక్ష కూడా కొంతవరకు లభించే lycopene క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా మీ డైట్లో ఈ రెడ్ కలర్ ఫుడ్స్ను యాడ్ చేసుకుంటే క్యాన్సర్కు దూరంగా ఉండొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. Thank you.